హలో అండి, నమస్తే. నేను Sandhya. Welcome to Sandhya's vantala pusthakam. ఈ సండేకి గుమగుమలాడేటటువంటి chicken fry piece biryani ఎలా చేయాలో ఏంటో చూద్దాం. అచ్చ హోటల్లో చేసినట్టే ఇంట్లోనే ఈ chicken fry piece biryani మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాగో ఏంటో నేను ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఒక కళాయి పెట్టుకొని అందులోకి నాలుగు గంటల వరకు ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి బిర్యానీ స్పైసెస్ అన్నిటిని యాడ్ చేసుకోండి. ఇలా బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని వీటన్నిటిని కొంచెం బాగా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మనకి ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. టమాటాలని మెత్తబడేంత వరకు మనం ఉడికించాలి. టమాటాలు అనేవి మెత్తబడిన తర్వాత ఒక కప్ వరకు పెరుగును వేసుకుని పెరుగంతా బాగా కలిసిపోయే విధంగా మనం కలబెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని తీసుకోండి. అర టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వీటన్నిటిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఇలా మనకి ఉడికిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఒక కేజీ చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా చికెన్ని యాడ్ చేసుకొని ఒకసారి ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి వీటంతటిని బాగా కలిసిపోయే విధంగా కలబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలిపుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. రెండు గ్లాసులకి ఒకటిన్నర గ్లాస్ చొప్పున నేను వాటర్ని తీసుకుంటున్నాను. అలాగే చికెన్ ఉడకటానికి ఇంకొక గ్లాసు ఎక్స్ట్రాగా మొత్తం నాలుగు గ్లాసుల వరకు వాటర్ని నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. chicken fry piece బిర్యానీకి మనకు చికెన్ అనేది సపరేట్గా ఉడికించుకోకుండా ఇలా బిర్యానీ చేసుకునే దాంట్లోనే చికెన్ని ఉడికించుకోవటం వల్ల మనకి ఆ రైస్కి కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు బాగా తెరలే విధంగా ఇలా చికెన్ని ఉడకనివ్వాలి. చికెన్ అనేది మనం ఒకసారి పట్టుకొని చూస్తే మెత్తగా కనుక ఉడికేసి ఉంటే ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకోండి.
ఇలా చికెన్ అంతటిని ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని తీసుకోండి.
ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా
మనకి ఎసురు అనేది కరెక్ట్గానే కలబెట్టుకోవాలి. మనకి ఎసురు ఏమి ఎక్కువ కావండి, మనకి చికెన్ ఉడకటానికి సరిపోతున్న తర్వాత మిగిలిన నీళ్ళు మనకి రైస్ ఉడకటానికి సరిపోతుంది. ఒకసారి సాల్ట్ని చూసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలకి ఇలా మనకి అన్నం అనేది ఈ పొంగు బట్టే విధంగా వస్తుంది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరని అలాగే నెయ్యిని వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒకసారి మనకి రైస్ అనేది బాగా పొడి పొడిగా బాగా పువ్వులాగా విచ్చుకుంటుంది. ఇలా ఒకసారి కలదిప్పుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇంకొక కళాయి పెట్టుకొని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెని తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఒక బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్రని వేసుకొని వీటన్నిటిని కొంచెం చిటపట్లాడివ్వండి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లి ముక్క ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాకలా ఉడికించి పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా చికెన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపుకొని సాల్ట్ని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారము, ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా కూడా వీటన్నిటిని వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని ఒకసారి బాగా కలిపుకోవాలి. ఇలా చికెన్ అంతటిని బాగా కలిపుకోండి. మీకు అడుగు పడుతుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫైనల్గా చివరిలో కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒకసారి అంతటిని బాగా కలిపుకొని స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ రెండింటిని ఇలా వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసి చూడండి. చాలా టేస్టీగా మనం హోటల్ స్టైల్లో chicken fry piece biryani ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.